ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి జీతో ప్రారంభమైతే గణేష్, గౌరీ, గౌరీ పార్వతి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మీ మొదటి జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మీకు ముఖ్యమైన సూచనలు ఏమిటంటే ఈ నెలలో ఎన్నో మంచి రోజులు ఉన్నాయి. సెప్టెంబర్ ఏడో తారీఖు వినాయక చవితి, అలాగే పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో గణపతి నవరాత్రులు, ప్రతిరోజు సహస్రమోదక హోమం, మహాలక్ష్మి వ్రతం ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. అలాగే ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. ఈ సెప్టెంబరు పదిహేను తారీఖు మొదటి స్లాట్లో జరిగే హోమాలు సెప్టెంబర్ రెండో తారీఖున జరుగుతాయి. ఆ రోజు అమావాస్య సోమవారం లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. కొత్తగా ఇందులో పాల్గొనదలిచిన వాళ్ళు విధి విధానాలను కూడా ఈ రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత చివరిలో వీడియో వస్తుంది చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. నైన్ ఆఫ్ కప్స్ ఇంకొకటి తీస్తాను, టెన్ ఆఫ్ కప్స్ ఇంకొకటి తీస్తాను, నైట్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. లైఫ్లో మూమెంట్ వస్తుంది. మీరు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పనులు, చేయాలనుకున్న పనులు, మీ జీవితంలో ప్రశాంతమైన జీవితం సాగడం కోసం, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఏం చేయాలనుకుంటున్నారు అవన్నీ మీరు చేయగలుగుతారు. వాటన్నిటికి సంబంధించి మంచి కాలం, అనుకూలమైన కాలం ఉంది. అన్నిటి మీకు సక్సెస్ వస్తుంది, మూమెంట్ వస్తుంది, ప్రశాంతమైన జీవితం మీరు పొందుతారు, బాగుంటుంది. సుఖవంతమైన జీవితం పొందడం కోసం ఏమేం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ముఖ్యంగా పదో తారీఖు తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటుంది. స్థిరాస్తుల వృద్ధి కానీ, ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా, మీకు పెండింగ్ అన్ని డబ్బులు రావడాలు, ఇలాంటి అనేక రకాల శుభాలను జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది మీకు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా మీ ముఖ్యంగా పెండింగ్ ఉన్న డబ్బు ఏదైనా వచ్చేది ఏదైనా ఉంటే వస్తుంది. అది అలాంటి అవకాశాలు కనబడుతున్నాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past temperance, present a seven of eight of pentacles, future wheel of fortune. నిదానమే ప్రధానం అనేటువంటి పాలసీలు మీరు పోతూ ఉంటారు. అది మీకు మంచిది. గతంలో కూడా దేనికి తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని ప్రశాంతంగా కాలం గడిపిన స్థితి ప్రస్తుతం కూడా ఎవరి విషయం మీరు తలదోచకుండా మీ పని మీరు చేసుకుంటూ జాగ్రత్తగా కాలాన్ని ముందు తీసుకెళ్తున్న పరిస్థితి బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అనుకూలమైన కాలం, చాలా చిక్కులు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఆస్తులు కొనుగోలు, అమ్మగారు అప్పులు తీర్చడము, అప్పులు వసూలు చేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ బాగుంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది.
సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. కుటుంబపరంగా పెద్ద ఎంకరేజ్మెంట్ ఏమి ఉండదు. ఇక్కడ మీకు గమనిస్తే జాగ్రత్తగా ఇవన్నీ కూడా సమాజాన్ని నుంచి రావాల్సింది. డబ్బు విషయాలు కానీ, ఇల్లు కొనుగోలు అమ్మడం లాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా సామాజికమైన విషయాలు, బయట వాళ్ళ నుంచి మనం రావాల్సింది. ఉద్యోగం ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇంట్లో మాత్రం మీరు అనుకున్నంతగా మీకు అంత మూమెంట్ ఉండదు. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఓకే. కొంత విభేదించే వాళ్ళు ఉంటారు, మీరు చెప్పింది కాదనే వాళ్ళు ఉంటారు. మీరు ఎక్కడ మియాపూర్లో ఇల్లు కొనాలన్నారు, వాళ్ళు కాస్త సికింద్రాబాద్ ఇల్లు కొందాం, ఒక రేట్లు తక్కువ ఉంటాయంటారు. మీ ఉద్యోగం హైటెక్ సిటీలో ఉంటుంది, అక్కడి నుంచి రోజు వచ్చి వెళ్ళాలి కదా. ఎక్కడ ఈసీ ఇల్లు ఇల్లు కొంటే రోజు వంద కిలోమీటర్ అప్ అండ్ డౌన్ ప్రయాణం చేయాలి కదా. కొంచెం ఇల్లు చిన్నది లేదా కొంచెం రేట్ ఎక్కువ, దగ్గరలో కొనుక్కోండి, మీకు ఆఫీస్ దగ్గరలో కొనుక్కోండి మంచిది కదా. ఈ రకంగా మిమ్మల్ని కొంచెం డీవియేట్ చేసే ప్రయత్నం కొంతమంది కుటుంబ సభ్యులు చేసే అవకాశం ఉంటుంది, పట్టించుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. ఉద్యోగం మారాలంటే అనుకూలమైన కాలం, కానీ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు ఒకసారి సరిగ్గా చెక్ చేసుకోండి. మీకంటే పాస్ట్ ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఫేక్ ఎక్స్పీరియన్స్ ఏవి పెట్టద్దు. మీరు చేసిన ప్రాజెక్ట్ అయితే ఇంకో ప్రాజెక్ట్ చేశానని చెప్పి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి పెట్టారంటే ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం మారడానికి అనుకూలమైన కాలం. ఉన్న ఉద్యోగంలో చాలామంది ప్రాజెక్టులు మారుతూ ఉంటారు. బెంచ్ మీకు రావడం, లేదా ఈ ప్రాజెక్ట్ సరిగ్గా లేక ఇంకో ప్రాజెక్ట్కి వెళ్ళడం. ఆ వెళ్ళే ప్రాజెక్టులో మీకు సరైన అవగాహన లేకపోతే కొత్త ప్రాజెక్టుకి మీరు ఇబ్బంది పడే అవకాశం కొంతవరకు కనబడుతోంది. ఇంటర్నల్ చేంజ్ తీసుకోవాలనుకున్నారా, జాబ్ మారాలనుకున్నారా, కొంత ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఇప్పుడు అంత సీరియస్గా ఆలోచించరు దాని గురించి. మీరు వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు పెట్టే ఖర్చు ఏదైతే ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇంటి కోసం మీరు వ్యాపారంలో డబ్బాని విత్డ్రా చేసి తీసుకోవాలి అనుకుంటే అది రైటా రాంగా, ఎంత అమౌంట్ తీసుకోవచ్చు సరిగ్గా చూసుకుని వ్యాపారం ఇబ్బంది పడేలా కాకుండా ఇబ్బంది రాకుండా చూసి తీసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. మీకు పెండింగ్ మనీ ఏదో రాబోతోంది. చిట్టాలైతే ఇది ఎఫ్డి మెచ్యూర్ అవడం అనేది, ప్రాపర్టీ ఏమైతే వెనక్కి రావడం, అది డబ్బులు రావడమా, ఇలాగ ఏదో ఒకటి మీకు పెద్ద అమౌంట్స్ ఏమైనా వచ్చే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది లేదు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బంది లేదు, బాగుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్. సమాజంలో గౌరవం, గుర్తింపు, పదవులు వస్తాయి, అనుకూలమైన కాలం. ఇబ్బంది ఏం లేదు, గౌరవ మర్యాదలు ఉంటాయి, అన్నీ బాగుంటాయి మీకు. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
హ్యాంగ్డ్ మ్యాన్ విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Knight, queen of pentacles, nine of pentacles బాగుంది. మీకు సొంత మా పర్సనల్గా చూసుకున్నట్లయితే మగవారు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు మొట్టమొదటి మన ఫ్యామిలీకి సంబంధించిన కార్డులో మనకి ఎయిట్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి కదా, అంటే కొంత విభేదించే వాళ్ళు ఉంటారు, కొంత అనుకూల వాతావరణం కాని వాతావరణం కింద మీద పెడుతూ ఉంటారని చెప్పి అనుకున్నాం కదా. ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇద్దరు కూడా కనబడుతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు అయితే మిస్గైడ్ చేయడం, అలా కాదు నువ్వు ఇలా చేస్తాను డబ్బు ఇవ్వను నేను, నువ్వు అక్కడ నీ స్టోరీ నువ్వు చేసుకో, ఈ రకంగా మాట్లాడడం. ఆడవారికి కూడా మొత్తం మీ ప్రపోజల్ డిసప్పాయింట్ చేసేటువంటి ఊహించని అకస్మాత్ చిక్కులు కొంచెం విషయాలు వస్తూ ఉంటాయి. కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండరు మీరు. వచ్చే సమస్య మీరు ప్రిపేర్ అవ్వకపోవడం మూలంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. నెలంతా కాదు మధ్యలో ఎప్పుడైనా, అది ఏ వారంలో వస్తుందో చూద్దాం. వైవాహిక జీవితం పర్వాలేదు, కొంత తెలియని ఈ ఫ్యామిలీలో కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండడం మూలంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు, పెద్ద పర్వాలేదు. మీ సంతానపరంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది, మీకు మంచి అన్ని రకాల డెవలప్మెంట్స్ అన్నీ వస్తాయి. పెళ్లి సంబంధం అవి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైనా పిల్లలు ఉంటే ఆడపిల్లలకి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన కాలం. మగవారికి ఆడవారికి మాత్రం కొంచెం ప్రొఫెషనల్ లైఫ్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చిన్న చిన్న చికాకులు, ఊహించిన చిక్కులు, సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పనుల్లో కార్య విలంబన అంటే లేట్ అవ్వడం, పనులు పోస్ట్ అయిపోతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయి. మొదటి వారం ఎలా ఉంటుంది? Five of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? టవర్. టవర్ కనుక కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? Ten of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? Three of swords. మొదటి వారం మూడో వారం బాగుంటుంది అందరికి కూడా, అన్ని రకాలుగా అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. సహాయం ఉంటుంది, మర్యాద పొందుతారు, గౌరవం పొందుతారు, అన్నీ బాగుంటాయి. రెండో వారం నాలుగో వారం కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. రెండు వారాలు డిసప్పాయింట్మెంట్, నాలుగో వారంలో కొంచెం సమీప బంధు వియోగాలు కొంతమందికి కనబడుతున్నాయి. ఊహించిన చిక్కులు, కొన్ని సందర్భంలో ఉద్యోగ నష్టాలు లాంటివి, మాట పడ్డము, ఇలాంటి కొన్ని రకాల ఇబ్బందులు నాలుగో వారం మనసును గాయపరిచే సంఘటనలు కొన్ని జరిగే అవకాశం నాలుగో వారం ముఖ్యంగా ఆడవాళ్ళకి కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. అందరికీ అన్నీ జరిగిపోతాయని అనుకోవద్దు, కొంతమందికి ఎవరికైనా జరుగుతుంది. జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యండి. సమస్య వస్తున్నప్పుడు సడన్గా కాకుండా ఏ సమస్య వస్తుందో మీకు తెలిసే ఉంటుంది. తెలియని సమస్యలు ఎవరికి రావు ఈ రోజుల్లో. ఎందుకంటే మనం చేసే ప్రతి పనికి రిఫ్లెక్షన్ రియాక్షన్ మన్నాడు వచ్చేస్తుంది ఈ రోజుల్లో. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. రెండో వారం ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బందులు లేకుండా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? మెజిషియన్ శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ. రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. కులదేవత పూజ నిత్య పూజ చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.